నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. మరి నేను చేసే ప్రతి పని కూడా మీకు చెబుతానండి. ఇది నేను ఎప్పుడూ చేయలేదు ఈ వంట, నాకైతే తెలియదు. నేనైతే చూశానండి యూట్యూబ్లో. తెలంగాణ చిక్కుడాయిలా చక్కడాయిలా మరి ఏదైతే తెలియదు కానీ సరిగా మరి చూశాను. చూసింది చేయడం నాకు చాలా ఇష్టం. చక్కగా మరి ఈరోజైతే ఈ వంట చేస్తున్నానండి. మరి ఎలా చేశాను అనేది మీకు నేను చెబుతాను. ఇప్పుడు ఇదిగోనండి, ప్లేట్లో ఉంది కదా, ఇది ఇలాగా వేస్తున్నాను చూసారా.
ఇదిగోనండి, ఒక తెల్లటి బట్ట మీద ఇలాగా సుట్టాను. చూసింది చూసినట్టు చెయ్యాలి అని. కానీ పిండి కలిపేటప్పుడు వేసే ఫాల్ట్ మాత్రం నేను వేరేగా వేసాను. ఆ విధానం మీకు మళ్ళీ చెబుతాను. ఇది ఇలా ఉంది కదా, ఇలాగా అంటే అంటే మరి సెల్ల చేతిలో ఉందండి, అందుకు అంతే అలా వచ్చేస్తుంది చక్కగా.
చక్కగా ఇది ఎగుతుంది కదా, ఇది ఎగాక అది వేసుకుందాం. మరి పిండి ఎలాగా కలిపాను అనేది చెప్పనా. మరి నైటు నానబెట్టేసానండి. ఒక అర కేజీకి కొంచెం తక్కువ. అంటే చేసి ఒకసారి చూస్తే అది మనకి చేయడం కుదిరితే మళ్ళీ చేసుకోవచ్చు. పండగ అనేది వస్తుంది కదా, మరి సంక్రాంతి పండగ, అప్పుడు చాలా రకాల పిండి వంటలు చేసుకుంటాం. ఇలా చూసి చేసుకోవాలి. చేసుకుంటేనే ఇంట్లో పండగ వాతావరణం కానీ, గొప్ప ఆరోగ్యం కానీ, ఆనందం కానీ. మరి చుట్టాలు అయ్యి వస్తారు కదండి, వచ్చే వాళ్ళకి వస్తారు. మరి అలానే పండగ అంటే మన ఇంట్లో కూడా మనం జనం ఉంటాం కదా, అప్పుడు ఏం చేస్తాం, ఇలాగా రకరకాల చాలా రకాలు నేనైతే చేస్తాను అనుకోండి. మరి అర కేజీకి కొంచెం తక్కువగా బియ్యం నానబెట్టేసానండి. శుభ్రంగా కడిగేసి నానబెట్టేసి ఉదయం మళ్ళీ కడిగేసి వడబుట్టలో పోసేసాను. వడబుట్టలో పోసింది చక్కగా మిక్సీ పట్టేసాను మెత్తగా పిండిలాగా. అంటే పచ్చలివిడి అని చేసుకోవటానికి పిండి ఎంత మెత్తగా పడతామో అలాగా పట్టేసాను. అందులో ఏమేసానో అనుకుంటున్నారు కదా, నువ్వు పప్పు వేసానండి, కొత్తిమీర, కరివేపాకు బాగా చిన్నగా మరి కటింగ్ అయ్యేటట్టు మిక్సీ పట్టాను. కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టాను. కొంచెం జీలకర్ర, కొంచెం వాము, ఇంతేనండి నేను వేసినవి. ఆ తడిపిండిలో వేసేసి మరి సలివిడి ఎలాగ కలుపుతామో ముద్దలాగా అలాగ కలిపి మరి ఇలాగా చుట్టుకునేటప్పుడు ఇలా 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 పిండి చేతితో పట్టుకుని చుట్టడం. నేను ఎప్పుడూ చేయలేను మూల కొంచెం టైం తీసుకుంది నాకు. కొంచెం అలా చేసే అవి వరకు కూడా మొత్తం వచ్చే వరకు టైం అయితే పట్టిందండి. అదే కనుక తెలిసిన వాళ్ళైతే చక్కగా క్లాత్ మీద చుట్టేస్తారా, ఒకరు ఇలా తీసుకొచ్చి ప్లేట్లోకి ఒకరు ఇలా వేసేసి వేపేస్తే ఒక ఇద్దరు ముగ్గురు కూర్చొని చెయ్యాలనుకుంటే చేసేసుకోవచ్చండి. చక్కగా గమ్మున అయిపోతుంది. అలానే పండగలప్పుడు కూడా పూర్వం అలానే చేసుకునేవారు. ఇద్దరు ముగ్గురికి కలిపి ఒకసారి పెట్టుకుని చక్కగా చేసేసుకుని చేసిన ఐటమ్ పంచుకునేవారు. లేదు వీళ్ళ వంట వీళ్ళది వండేసిన తర్వాత వాళ్ళది, వాళ్ళది వండేసిన తర్వాత వాళ్ళది, అలాగా ఇలా పిండి వంటలు వండుకునేవారు. ఇప్పుడు ఆ వాతావరణం లేదనుకోండి, చక్కగా వెళ్ళిపోతున్నారా, హ్యాపీగా మరి కొనుక్కుని తెచ్చేసుకుంటున్నారా, మరి అలానే పండగ అంటే సరిపెట్టేసుకుంటున్నారు. కానీ మనం కనీసం పెద్ద పండగ సంక్రాంతి అంటే అప్పుడైనా మనం ఇలా చేసుకోవాలి. చేసుకుంటేనే మన పిల్లలకి మరి పూర్వ వైభవం చెప్పిన వాళ్ళం అవుతాం. పెద్దలు ఇలా చేసేవారని చెప్పేవాళ్ళు చెబుతాం. చేసుకుంటే ఇంత బాగుంటుందని, ఆరోగ్యం అని అన్ని రకాలు కూడా పిల్లలకి చెప్పడం. కొనుక్కుంటే ఆరోగ్యం కాదా అని అనొద్దండి. కానీ మనం చేసుకున్నది వేరు, కొనుక్కునేది వేరు. మరి ఇది ఉందనుకోండి, ఇప్పుడు ఇంతకేని ఈ సక్కడాయిలు అస్సలు నూనె లాగట్లేదండి. ఓన్లీ వరిపిండే కదా ఇది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్దీ ఫుడ్. ఇందులో శనగపిండి వేయలేదు, మినప్పిండి ఏమీ వేయలేదు. ఒట్టి వరిపిండిలో నేను జీలకర్ర, వాము, పచ్చిమిర్చి, ఉప్పు, కరివేపాకు, మరి అలానే కొత్తిమీర, నువ్వు పప్పు వేసానా, కలిపేసానా. మరి వాళ్ళు ఎలా చూపించారో అలా చుట్టేసానా, ఆ గుడ్డ మీద తెచ్చేసి ఇలా వేయించేస్తున్నానండి. చక్కగా ఒక డబ్బాడ వేయించుకుంటే పండగ పండగ పిండి వంట రెడీ అయినట్టే కదా. మంచి ఆరోగ్యం అండి. పళ్ళుండి కరకర తినేవాళ్ళకి మంచిదే, పిల్లలకి మంచిదే. ఇలాంటి అంటే జంతువులు వండుకుంటామండి ఎక్కువ. మరి ఇప్పుడు నేను చూశాను కదా ఎలా వస్తాయో, ఈ చూసి అప్పుడు మళ్ళా నేను పండగ చేయొచ్చు అని చెప్పి మొదలు పెట్టానండి. ఫస్ట్ గుండా ఇది చేయడం ఎలా వస్తుందో తెలీదు. రుచి అంటారా, చూపిస్తాను మీకే. ఇవిగోనండి చక్కగా ఇదిగో ఎంత బాగున్నాయి చూసారా, గుల్లగా వరిపిండి వట్టి దాంతో ఎంత గుల్లగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయండి. ఇందులో వేసిన ఐటెంకి రుచి కూడా చాలా బాగుంది. కరకరలు అంటారా, చెబుతాను. అంత కరకరలాడుతున్నాయండి. ఎందుకంటే కరకరలాడతాయని నాకే తెలీదు. ఇది తడిపిండి కదా, బియ్యం నైట్ నానబెట్టి పొద్దుట మెత్త తడిపిండి మిక్సీ పట్టి చేసాం. మరి అవి కరకరలాడతాయని నేను అనుకోలేదు అసలు. లేదు మమ్మీ కరకరలాడతాయి చూడు, నువ్వు అంత కష్టపడి చేస్తున్నావు కదా అని మా పెద్ద పాప కూడా అన్నది. నిజంగా అంత కరకరలాడుతున్నాయండి, చాలా బాగున్నాయి. పిల్లలకైనా ఏమన్నా స్నాక్స్ అన్నప్పుడు పెట్టడానికి మంచి హెల్దీ ఫుడ్. చూశారు కదా, నచ్చిందా మరి? ఇంతేనండి. ఏదైనా మరి మనసు పెట్టి చేసుకున్నామే అనుకోండి, మార్గం అనేది తప్పకుండా ఉంటుంది. కష్టపడి చేసేమనుకోండి ఫలితం వచ్చే తీరుతుంది. కానీ ఇంకా ఏమన్నా బాగోదండి. నా లక్ అనేది ఉండాలని నా అదృష్టాన్ని నేనే పరీక్షించుకోవాలి తప్ప నేను ఇంకా ఇలాగా నాకు తెలిసింది చెబుతూ ఉంటాను. ఎందుకంటే నేను ఎలా చేసానో మీరు అలాగే చేసుకుంటారు అని. సరే కదా, నచ్చింది కదా, ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.